హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీకు నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే జామ పండుతోటి జ్యూస్ చేస్తున్నానండి. జామ పండు చూడండి, జామ పండ్లు ఒక్కొక్కసారి మనకు అనుకోకుండా ఇలా కచ్చి కాయలు ఉండేవి దొరుకుతుంటాయి. ఇవి చూడండి ఎంత కచ్చిగా ఉన్నాయో. మరి ఇలా పచ్చి కాయలు మాదిరి వచ్చి ఉంటాయి. అవి మాగబెట్టుకోవాలి. మన ఇళ్ళల్లో కొంతమందికి ఫ్రిడ్జ్ అందుబాటులో లేకపోవచ్చు, అందుబాటులో ఉండవచ్చు. ఫ్రిడ్జ్ అందుబాటులో లేని వాళ్ళు ఏం చేయాలి మరి? అలాగే వాటిని తినాలి అంటే పచ్చి పచ్చిగా వగరుగా ఉంటాయి, తినలేకపోతుంటాము. ఫ్రిడ్జ్ ఉన్నా కూడా అవి తినడానికి తెచ్చుకుని ఉంటాము. అవి తినాలి అంటే అవి వగరుగా ఉంటాయి, తినలేకపోవచ్చు. తీయగా కొంచెం మాగాయి అనుకోండి, కొంచెం తీయగా ఉంటాయి. లేదా పచ్చి పచ్చిగా ఉంటే అలా ఉంటాయి, వగరుగా ఉంటాయి. కాబట్టి వాటిని ఎలా తినాలి? కేవలం మనం బజార్లో వెళ్ళి యాపిల్ జ్యూసు, పైనాపిల్ జ్యూసు అలాంటి జ్యూసులు, బత్తాయి జ్యూసు అలాంటివి తాగుతూ ఉంటాం. అవి కాకుండా జామ పండుతో కూడా జ్యూస్ చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. నేనైతే ఇప్పుడు జామ పండుతో జ్యూస్ చేశాను చూడండి, చాలా బాగుంది. చూడండి ఈ పండ్లు ఎట్లా ఉన్నాయి, ఇలా కచ్చి కాయలుగా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. అందులో ఒకటి పెద్దగా ఉంటేనైనా కొంచెం బాగుంటాయి, చిన్న చిన్నగానే ఇవి ఎలా ఉంటే కొంచెం చేదుగా వగరుగా కనిపిస్తూ ఉంటాయి. అదే జ్యూస్ చేసి తాగామనుకోండి చాలా బాగుంటుంది. నేను చేసిన జ్యూస్ చేశాను చూడండి, చాలా సూపర్గా అయితే ఉంది జ్యూసు. చిక్కగా ఎంత మనకి ఎంత తీయగా ఉంటుందంటే అసలు అమృతంలాగా ఉంటుంది అనమాట ఈ జ్యూస్ అయితే. చాలా బాగుంటుంది జ్యూసు, తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి ఎలా చేయాలంటే నేను చేశాను అనమాట, ఆల్రెడీ చేశాను. తాగడానికి కూర్చున్నాను. తాగే ముందు మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నేను చేసిన జ్యూస్ కూడా చూపిస్తే బాగుంటుంది, చూపించాలనే ఉద్దేశంతో అయితే నేనైతే వచ్చాను అనమాట. నేను జామ పండ్లను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేయాలి. చిన్న చిన్న ఇవి గట్టిగా ఉన్నాయి, ఇప్పుడు చాలా గట్టిగా ఉన్నాయి, గ్రీనరీగా చాలా గ్రీన్గా ఉన్నాయి కాబట్టి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసేయాలి. అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేసేసాను. అన్నీ వేసేసి దానికి మామూలుగా మనకు బయట జ్యూస్ అంటే చక్కెర వేసి తాగుతూ ఇస్తూ ఉంటారు, తాగుతూ ఉంటాం. అలా చక్కెర కాకుండా బెల్లం వేసి చేయాలన్నమాట. చాలా బాగుంటుంది. బెల్లంలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, బ్లడ్ బాగా పడుతుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది.
మంచిదనమాట. ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బెల్లంలో ఇమ్యూనిటీ పవర్ పెంచే లక్షణాలు కూడా చాలా ఉంటాయి, చాలా మంచిదనమాట. అందుకే ఊరికే పెట్టరు దేవునికి నైవేద్యాలకు బెల్లం, అందుకే పెట్టేదనమాట. చక్కెరని వీలైనంత వరకు అవాయిడ్ చేసేయండి, బెల్లాన్ని యూజ్ చేయండి, చాలా మంచిది. నేను అందుకే ఈరోజు కూడా నేను ఈ జామపండు జ్యూస్ చేసేటప్పుడు అయితే చిన్న చిన్నగా కట్ చేసిన ఈ జామపండు ముక్కలను తగినంత బెల్లం వేసేసాను అనమాట. మీ ఇంట్లో ఇంకా ఉంటే బాదం కానీ పిస్తా పప్పు, బాదం అలాంటివి ఏవైనా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. నేనైతే ఈరోజు ఈ జ్యూస్లో ఏమీ వేయలేదు. ఏం వేసానంటే కేవలం నీళ్ళు మాత్రమే పోసాను అనమాట. కొద్దిగా వాటర్ వేసాను, తగినంత బెల్లం వేసాను. ఒకటే తాగవచ్చు తాగాలంటే, లేదు కాస్త తీపిదనంతో కావాలి జ్యూస్ బయట అమ్మే మాదిరి అంటే బెల్లం వేసుకోవచ్చు. బెల్లం ఇష్టం లేని వాడు చక్కెర వేసుకోండి, అది మీ ఇష్టము. బెల్లం వేస్తే చాలా మంచిదన్నమాట. ఇలాంటి మంచి మంచి ఆరోగ్యకరమైన, ఇది కూడా ఒక విధంగా ఆయుర్వేదిక్ రెమెడీనే. ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో అవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జాంపండు తింటే హెయిర్ మంచిగా గ్రోత్ అవుతుంది. హెయిర్ బ్లాక్గా రావడానికి జామ పళ్ళు ఎంతో ఉపకరిస్తాయి అన్నమాట. నేను ఇంకా జడ వేసుకోలేదులేండి, అలాగే ఉంది. ఎక్కువగా ఏం రెడీ అవ్వలేదు, స్నానం చేశాను, టైం అయిపోయిందని నేనైతే తొందర తొందరగా వచ్చాను అనమాట. తల కూడా ఇంకా ఆరలేదు, ఇంకా అలాగే పచ్చి పచ్చిగా ఉంది, వచ్చేసాను. వెంట్రుకలు బాగా నల్లగా బారుగా పెరుగుతాయి, పెద్దగా ఉంటాయి, వెంట్రుకలు ఊడిపోవు. వెంట్రుకలు ఊడిపోవడం కూడా తగ్గుతుంది అనమాట. జామ పండు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా పండ్లకు సంబంధించిన వ్యాధులు ఎక్కువగా రాకుండా ఉంటాయన్నమాట. జామ పండు తింటూ ఉంటే పంటికి, హెయిర్కు, కండ్లకు చాలా మంచిది. ఓకే, పండిన పండు ఉంటే తినవచ్చు. తినడమే కాకుండా ఇలా జ్యూస్ కూడా చేసుకొని ఇంట్లో తాగవచ్చు, చాలా మంచిది. చిన్న పిల్లలు ఉంటారు, మామిడి పళ్ళు జామ పళ్ళు తినలేని వాళ్ళు ఉంటారు. చిన్న చిన్న పిల్లలు నమలలేని, నమలకుండా నమలని తినలేని వాళ్ళు ఉంటారు, ఇష్టపడని వాళ్ళు ఉంటారు. లాంటి కోసం మనం వాళ్ళ కడుపులో వేయాలి, జామ పండు తినిపించాలి. రోజు ఏదో ఒక పండు తినిపిస్తూ ఉంటారు. అలా వాళ్ళు తినరు అన్నప్పుడు ఇలా జ్యూస్గా చేసి తాపించండి, హెల్త్కు చాలా మంచిదన్నమాట. చాలా బాగుంటుంది, అసలుకి అమృతంలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి ఎంత కావాలంటే అంత నీళ్ళు పోసుకోవాలి, తాపించవచ్చు. కావాలంటే మీరు పాలు ఉంటే, మంచి పాలు ఉంటే పాలు పోసి కూడా తాపించవచ్చు. పాలు అంటే మన మామూలు గేదెలు ఉంటాయి కదండి, మన ఊర్లో దొరుకుతాయి ఆ గేదెలు, జెర్సీ ఆవులు, జెర్సీ గేదెలు కాదు, ఆవు పాలు కానీ గేదె పాలు కానీ పోసుకొని తాగాలి, తాపించాలి, చాలా బాగుంటుంది అనమాట హెల్త్కు.
మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్, చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో అసలు. నా ఫోన్, సెల్ ఫోన్ కెమెరా సరిగా పనిచేయడం లేదని నేను నాకు ఎదురుగా రివర్స్ పెట్టుకొని తీస్తున్నాను వీడియో. అందుకని ఇది కుడి చెయ్యి, ఇది ఎడం చెయ్యి, కుడి చెయ్యి ఎడం చెయ్యి గాను, ఎడం చెయ్యి కుడి చెయ్యి గాను, చీర కూడా ఇటుపక్క రావాల్సిన కొంగు ఇటుపక్క వచ్చినట్టుగా కనిపిస్తుంటుంది. మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. డబ్బులు లేదు నాకు, డబ్బులు లేనందువల్ల నేనైతే ఇదే ఉన్న ఫోన్తోనే ఎలా అలాగో ఒకలాగా తీస్తున్నాను. నాకు తీసేవాళ్ళు కూడా ఎవరు ఉండరు కాబట్టి ఏదో నేనే కూటి కోసం కోటి విద్యలు అన్నట్టుగా నాకు చేతనైనంత పని చేసుకుంటూ ఉన్నాను. నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయితే నాకు బతకడానికి ఒక ఆధారం దొరుకుతుంది. అందుకనే ప్రతి వీడియోలో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని ఎక్కువగా అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాను. బోర్ కొట్టిస్తానని అలా చెప్పి మంచి విషయాలే చెప్తాను నేనైతే. ఊరికి ఊరికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే నేనైతే మోసం చేయడం లేదు. ప్రతి వీడియోలో కూడా కుకింగ్ చేస్తూ కానీ ఏదైనా కానీ వాటి గురించి మంచి మంచి విషయాలు, ఎందుకు తినాలి అనే విషయాలు చెప్తూనే నేను ఖచ్చితంగా వీడియోని అయితే చేస్తూ ఉంటాను. ఇప్పుడు చూడండి, జాంపండు చేశాను, జ్యూస్ చేశాను, ఇలా చేశాను, అలా చేశాను అని చెప్పకుండా వాటి ఉపయోగాలు, లాభాలు, పిల్లలు తినిపిస్తే ఎలా, పెద్దవాళ్ళు తింటే ఎలా, ఇబ్బంది అయిన వాళ్ళు ఇబ్బంది తినలేని వాళ్ళు ఎలా, బెల్లం వేస్తే ఏం లాభము, చక్కెర వేస్తే ఏమి నష్టము అనే విషయాలు కూడా చెప్తూనే నేనైతే వీడియో చేస్తున్నాను. లేదంటే మీరు చేసుకునే ఒక్క సబ్స్క్రైబు నాకు ఒక్క అన్నం మెతుకుని కూడా ఇవ్వవచ్చు. ఇన్ని సంవత్సరాలు కష్టపడి కష్టపడి నేను నా కాళ్ళు నడవడానికి రాకుండా అయిపోయాయి. కూర్చొని లేచి టైలరింగ్ చేసి టైలరింగ్ చేసి నా కాళ్ళు నొప్పులు అయిపోయాయి. కాళ్ళు నడవడానికి రాకుండా అయిపోయాయి. నడుములు కూర్చోడానికి రావు, నడుము నొప్పి, కాళ్ళ నొప్పి, ఎప్పుడు ఆధ్యాత్మిక నామస్మరణ, చుట్టూ శత్రువులు, శత్రుత్వం, ఆస్తుల కోసము గొడవలు, నా డబ్బుల కోసం, ఆస్తుల కోసం నన్ను నా బిడ్డని ఎప్పుడు చంపడానికి చూస్తూ ఉంటారు. నా ఛానల్ సక్సెస్ అయితే చాలామందికి ఇది రీచ్ అయితే ఇంకా చాలా విషయాలు చెప్పుకోవాలని ఉంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ రీచ్ అవ్వడం లేదు బాగా, పర్సనల్ విషయాలు చెప్తూ ఉన్నానని. లేదండి, మీరు ఇలాగే చేసుకోండి. జామపండు జ్యూసు చాలా బాగుంటుంది. ఇంతవరకు ఎవ్వరు చెప్పుండరు జామపండు కూడా చేసుకొని తాగవచ్చు అని. నేను చెప్తున్నాను ఫస్ట్ టైము. చాలా బాగుంటుంది, హెల్త్కి ఎంతో మంచిది. తక్కువ రేటులో మనకు జామపండు దొరుకుతాయి, తెచ్చుకోవచ్చు, చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. Thank you అండి.
Andhariki namaste. మరొకసారి నా వీడియోని చూసినందుకు. చూడండి, ఇప్పుడు ఇది కుడి చేయి, మీకు ఎడమ చేతిలా కనిపిస్తుంది, తప్పుగా అనుకోకండి. చాలా బాగుంది అసలుకి. నేను ఎక్కువ నీళ్ళు కూడా వేయలేదు, చిక్కగా చేశాను అసలుకి. చూడండి ఎంత చిక్కగా ఉందో. చూడండి కనిపిస్తుంది కదా ఎంత చిక్కగా ఉందో, ఎంత చిక్కగా చేసుకున్నాను. ఏం పర్వాలేదు, ఇంకా కొద్దిగా నీళ్ళు కూడా కలుపుకోవచ్చు. చిన్నపిల్లలకి చిక్కగా చేసి బాగా ఒక గిన్నెల బౌల్లో వేసేసి ఒక మంచి స్పూన్ తీసుకొని ఇలా మంచిగా తినిపిస్తే పిల్లలు కూడా బాగా తింటారు, పుష్టిగా ఉంటారు పిల్లలు కూడా. ఏ పండైనా మనం తినిపించలేదే ఈ పండు మన పిల్లలకి అని బాధపడనవసరం లేదు. చూడండి, పిల్లలు పండబెట్టుకొని కాళ్ళ మీద ఇలా స్పూన్తో తీసుకొని వాళ్ళకు మనం అందించామంటే మంచిగా ఉంటారు, హెల్తీగా ఉంటారు. పెద్దవాళ్ళని మంచిగా చూసుకోండి, ఇబ్బంది పెట్టకండి. నాకు అలాగే ఉంది, ఏం బాగలేదు. మా కుటుంబ సభ్యులంతా నాకు నా జీవితం ఏం బాగలేదు. ఓకే అండి, మరి thank you, నమస్తే. ఇంకొక విషయం అండి, నా ఛానల్లో వీడియోలు కూడా లేట్ వస్తున్నాయి. ఇంతకుముందు ఒక వీడియోలు కూడా చెప్పాను నేను, గురు పౌర్ణమి విశిష్టత, గురు పౌర్ణమి రోజు కూడా చెప్పాను. నా ఫోన్ పనిచేయడం లేదు, ఎడిటింగ్ చేయడానికి అస్సలు రావడం లేదు అని. అందుకే ఇప్పుడు రెండు బయట వెహికల్ సౌండ్స్ వస్తున్నాయి, నేను అలాగే మాట్లాడుతున్నాను. అలా మాట్లాడితే యూట్యూబ్ ఛానల్కి ప్రాబ్లం అవుతుంది నాకు, ఇంకా తప్పదు ఏం చేయాలని మాట్లాడుతున్నాను. అలాగే అసలు ఎడిటింగ్ చేయడానికి రావడం లేదు, అసలుకి థంబ్నెయిల్స్ చేసుకోవడానికి రావడం లేదు, స్టోరేజ్ ఎక్కువైపోయి అసలు స్టోరేజ్ అసలు ఏమాత్రం పనిచేయకుండా అనమాట ఫోన్. అందుకని డబ్బులు లేవు, ఫోన్ కొనుక్కోవాలి కొత్తది, కెమెరాని తెచ్చుకోవాలి, ట్రైప్యాడ్ కూడా పోయింది. అందుకని వీడియోలు కాస్త లేట్ లేట్గా వస్తున్నాయి. ఇప్పుడు వచ్చి మీతో మాట్లాడుతూ కొద్ది కొద్దిగా తాగుతూ అలా మాట్లాడుతూ ఉన్నాను. Thank you అండి.
చిక్కగా ఉంచండి, గ్లాస్ అంతా పట్టుకుపోయింది. మనకి ఎన్ని కష్టాలున్నా కూడా హెల్త్ కూడా బాగుండాలి కదండి, హెల్త్ చూసుకోవాలి. నాకు ఈ మధ్య రీసెంట్గా కాలు ఫ్రాక్చర్ అయిపోయింది. కానీ ఆ కాలు ట్రీట్మెంట్ కూడా సరి చేసుకోవడానికి నా దగ్గర నాకు చూపించే వాళ్ళు ఎవరు లేరు, డబ్బులు లేవు. 3 మంత్స్ తర్వాత ఎక్స్రే తీయించుకోవాలి అని చెప్తూనే ఉన్నాను మీకు చాలా వీడియోలో. ఎక్స్రే తీయించుకోవడానికి ఇంకా వెళ్ళలేదండి, చాలా డబ్బులు కావాలి. అన్ని దాంట్లోకి మా పాప మీదే ఆధారపడాలి. నా బిడ్డకు నేను చాలా భారం అయిపోతున్నాను. ఇంటి బాడిగా, తిండి అన్నీ మా పాప నెత్తి మీద వేస్తున్నాను. నాకు చాలా బాధగా ఉంది. కట్టు ఇప్పారు గవర్నమెంట్ హాస్పిటల్లో, ఫస్ట్ టైం కట్టించుకున్నాను. నెక్స్ట్ టైము సెకండ్ 1 వీక్ తర్వాత వాళ్ళు రమ్మన్నారు. అప్పుడు మా అమ్మాయి ప్రైవేట్ హాస్పిటల్ పిలుచుకుపోయి చూపించింది. 3 మంత్స్ ఉండాలి, కాలు విరిగిపోయిన వారం తర్వాత నేను పోయిన హాస్పిటల్కు. అసలు వారం వరకు కాలు విరిగిపోయి ఉంటుందని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయకుండా 200 200 వాళ్ళకు అని వెళ్ళకుండా చిన్న ట్యాబ్లెట్ వేసుకొని ఉన్నాను ఇంట్లోనే. కాలు బెనికింటుందిలే, విరిగిపోయి ఉండదు, ఫ్రాక్చర్ అయి ఉండదు అని. అది బెనికింది బెనికింది అనుకుంటుంటే అది ఇంకా వాసి లావు అయిపోయి కాలు నొప్పిగా అయిపోయి ఇంకా నడవడం రాకుండా ఉంది. అలాగే ఇంట్లో అన్ని ఇంటి పనులన్నీ చేయాలి, చేతనైన పనులు అట్లా చేస్తూనే ఉన్నాను. ఒకటే కొట్లాట మా ఇంట్లో గొడవ. నా కొడుకు పరమ దుర్మార్గుడు వాడు. చూపించుకుందామని వెళ్ళాను. కాలు విరిగిపోయిన వీడియోలు కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయి, కావాలంటే చూసుకోండి, మీరే అబ్జర్వ్ చేయండి. ప్రతిరోజు కూడా వీడియోలు చేస్తూనే ఉన్నాను నేను, ఏడుస్తూ చెప్తూనే ఉన్నాను నాకు భయం అవుతుంది కాలు విరిగిపోయిందని కూడా. మా అమ్మాయి వెళ్ళ మమ్మీ చూపించుకుని రా, డబ్బు నేను ఇస్తా అంటుంది, కానీ నేను వెళ్ళకుండా ఉన్నాను. అమౌంట్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ వాళ్ళు చూస్తారు ఇంకా కాలు సరిగా లేదు అని మళ్ళీ మందులు రాస్తారు, మళ్ళీ ఏమైనా కట్టకడతారేమోనని వెళ్ళకుండా ఉన్నాను. సౌండ్ వస్తుంది, గ్యాస్ వ్యాన్ వచ్చింది, సౌండ్ వస్తుందని కట్ చేశాను. కానీ అలా మాట్లాడితే నా ఫోన్ పని చేయదు అనమాట, రాదు అలా మాట్లాడడానికి. వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం కూడా పని, అదే ఎడిటింగ్ చేయడానికి మొత్తం ఎడిటింగ్ వర్క్ అంతా రావడం లేదనమాట. అది అలాగే కాలు ఇంకా నొప్పి అవుతుంది, అలాగే నడుస్తూ ఉన్నాను.
ఏదో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పరిచయం చేసుకుంటున్నాను యూట్యూబ్ ద్వారా. మీతో అందరితో షేర్ చేసుకోవాలి నా బాధలు అని దేవునితో చెప్పుకుంటూ కూర్చుంటాను, ఏడుచుకుంటూ. ఇంకెవ్వరిలో ఎవరు చెప్పడానికి ఎవరు లేరు, ఎవ్వరు లేరు. నాకు యూట్యూబ్ ఛానల్ ఉన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏదో అందరితో మాట్లాడుతున్నాను. Thank you అండి, నమస్తే అండి. ఇదంతా తాగాక చివరిలో ఖచ్చితంగా వాటర్ తాపించాలి. చిన్న పిల్లలకైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఖచ్చితంగా వాటర్ కూడా తాగాలి. నీళ్ళు తాగకుంటే ఏది కూడా జీర్ణం అవ్వదు. పిల్లలకు కూడా అలా ఏదైనా తినిపించి బిస్కెట్లు, పండ్లు ఏదైనా తినిపించినా కూడా ఖచ్చితంగా చిన్నపిల్లలకు నీళ్లు తాపించండి, జీర్ణం అవుతుంది. పిల్లలు బాగా ఆడుకుంటారు. పెద్దవాళ్ళకు కూడా ఇలాగే మంచిగా అందరికీ కూడా మోషన్స్ ప్రాబ్లం కూడా ఏమీ రాకుండా జీర్ణం అవుతుంది, హెల్త్ బాగుంటుంది. Thank you అండి.